ఓం అశ్వదాయే చ గోదాయే ధనదాయే మహాధనే ధనం మేంజుస్తాం దేవీం సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రం ధనం ధాన్యం హస్తస్యాదజగౌరదం ప్రజానాం పతి మాత ఆయుష్మంతం కరోతు మాం. శతమానం భవతి శతాయుత్పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. అన్యోన్య దాంపత్య ప్రాప్తిరస్తు తథాస్తు. పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు తథాస్తు. జన్మదిన వార్షికోత్సవ పర్వదిన సహస్రలింగేశ్వర స్వామి దేవత సన్నిధిన అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రాప్తిరస్తు తథాస్తు.
నా పేరు వరలక్ష్మి. మా హస్బెండ్ బర్త్డే సందర్భంగా Matrudevobhava అనాథాశ్రమంలో నూట ముప్పై మందికి అన్నదానం జరిపించడం జరిగినది. ఇంకెవరైనా మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకోవాలని అనుకుంటే ఇక్కడ వచ్చి నూట ముప్పై మందికి అన్న- అన్నదానం జరిపించాల్సిందిగా కోరుకుంటున్నాం.
పేరు తిరుపతి, మైలార్దేవ్పల్లి నుంచి రావడం జరిగింది. ఈ అనాథ ఆశ్రమాన్ని యూట్యూబ్ ద్వారా తెలుసుకున్నాము. తెలుసుకొని ఇక్కడ రావడం జరిగింది.
నమస్కారం అండి. సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి నూట ముప్పై మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు తిరుపతి గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు లక్ష్మీ గారు, కీర్తిశేషులు లక్ష్మయ్య గారు, సుగుణమ్మ గారు, సంతోష్ గారు, చందన గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు వారికి ఎల్లవేళలా కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి తిరుపతి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మరి మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమము అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ, సేవా కార్యక్రమాలు కానీ జరిపించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం దేవీం వాచం దదేవహస్తాను శురోభాభోదందేతమంద్రేశముషందువాణాం నిర్వాగస్మనపృష్టే ముహూర్త సుముహూర్తోస్తు. ఓం శ్రీమాన్ శ్రీమతః గోత్రం చెప్పండి. సౌర్లవరగోత్రోద్భవస్య యజమానస్యానాం వరలక్ష్మీనాం దేశ్యానాం కీర్తిశేషానాం లక్ష్మీనాం దేశ్య సుగుణమ్మనాం దేశ్య సంతోష్నాం దేశ చంద్రనాం దేశ్య యజమానస్యానాం సూరాల తిరుపతినాం దేశ్య సహ కుటుంబస్యానాం తిరుపతినాం దే జన్మదిన వార్షికోత్సవ ప్రవదరీనాం సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధేన సంకల్పేన పూజార్థం కరిష్యే. అస్మాకం అనుకోండి.
అస్మాకం అస్మాకం స కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయాయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్య మోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థన సహస్రలింగేశ్వర స్వామి దేవతాం సన్నిధేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమో, ఓం ఈశ్వరాయ నమో, ఓం శాంభవే నమో, పినాకినే నమో, శేషేకరాయ నమో, వామదేవాయ నమో, విరూపాక్షాయ నమో, కపర్తనే నమో నమః. ఓం శ్రీం వనస్పతిరథో వేదో గంధాఢ్యోదముత్తమాగ్రయ్య సర్వదేవానాం ధూపోయం ప్రతిపదాం సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. తదాంగత్వేన నాం ఫల నైవేద్య నివేదయామి. ఓం భూర్భువస్వ తత్సర్వద్రణ్యభర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వామ చూపించండి. ఓం ప్రాణాయ స్వామ ప్రాణాయ స్వామి వ్యానాయ స్వామి ఉదానాయ స్వ సమానాయ స్వాహ. బ్రాహ్మణే నమో నమః. సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. తదాంగత్వేనైనాం కర్పూరమంగళ నీరాజనం దీపం దర్శనం పట్టుకోండి. ఓం ఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరద్రభ్యాం సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తద్రూపేభ్యాం సహస్రలింగేశ్వర స్వామి ఏ నమో నమః. మంగళ నీరాజనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి భగవానికి. మొక్కండి. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం శ్రీ సహస్రలింగేశ్వర.